హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి, మళ్ళీ భాగవతమే చెప్పుకుందాం కృష్ణుడి కథ. ఇలా ఈ గొల్లభామలందరూ తమ ఇళ్ళు వదిలేసి, భర్తలను వదిలేసి, పిల్లల్ని వదిలేసి వాళ్ళందరూ అడ్డం పడగా కూడా వాళ్ళనందరినీ కాదని తల్లిదండ్రులు, అత్తమామలు ఎంతమంది అడ్డం పడినా ఒప్పుకోలేదు. ఒప్పుకోకుండా అందరూ కలిసి కృష్ణుడి దగ్గరికి వచ్చేసారు. కృష్ణుడిని వెతుక్కుంటూ శ్రీ శ్రీకృష్ణుడు మురళీగానానికి ఆనందపడిపోతూ అన్ని ఇంట్లో పనులన్నీ వదిలేశారు. ఈయన దగ్గరికి పరుగు పరుగులన వచ్చి చేరుకున్నారు. చేరుకునేసరికి కృష్ణుడు చూశాడు వీళ్ళని. చూసి, ఓ స్త్రీలారా, ఇలా ఇల్లు వదిలి రావచ్చా మీరు? అర్ధరాత్రి పూట వచ్చారు, అంచేత మీరు మీ ఇళ్ళకి వెళ్ళిపోండి. మీకోసమని మీ బంధువర్గం, మీ భర్తలు అందరూ కూడా, మీ పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు. మీరు ఎక్కడికి వెళ్ళారో తెలియదు వాళ్ళకి. అంచేత అన్నీ మిమ్మల్ని గురించి వెతుక్కుంటూ ఉంటారు. వెళ్ళిపోండి, మీరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు అన్నాడు. అయినా ఒక మగవాడిని చూసి ఇలాగా కుటుంబ స్త్రీలు రావచ్చునా, తప్పు కాదా, పైగా అర్ధరాత్రి వేళ వచ్చారు, ఇలాంటి తప్పు పని చేయకూడదు, మీరందరూ నిందల పాలవుతారు, అంచేత నాకు చెడ్డ పేరు వస్తుంది, మీకు చెడ్డ పేరు వస్తుంది, మీరు ఇంటికి వెళ్ళిపో పండి, ఇక్కడ ఉండడానికి వీల్లేదన్నాడు. అనేసరికి వీళ్ళు ఎంతో ఆశతోటి వచ్చారు. కృష్ణుడు చేరదీస్తాడు అంచేత అక్కడ కృష్ణుడి దగ్గర ఉండిపోవచ్చు, ఆయన మురళీగానం వింటూ, ఆయన చక్కని రూపాన్ని చూస్తూ, ఆయన కథలు చెప్పుకుంటూ, ఆయన మాట్లాడే ఈ అమృతతుల్యమైన మాటలు వింటూ చక్కగా ఆనందంగా ఉండిపోదామని వచ్చారు. కానీ కృష్ణుడు ఎప్పుడైతే ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పాడో వీళ్ళు ఏం చెయ్యాలో తోచక కృష్ణుడు ఇంటికి వెడితే మళ్ళీ వాళ్ళ భర్తలు వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ ఆదరిస్తారో ఆదరించరో, లోపలికి రమ్మంటారో రమ్మనరో, అదొక భయం ఉంది. ఇక్కడ కృష్ణుడు వద్దంటున్నాడు, అక్కడికి వెళితే వాళ్ళు ఏమంటారో అనే ఆ భయం కొద్దీ వీళ్ళకి ఇంకా కాళ్ళు ఆడటం లేదు, ఏం చేయడానికి వెనక్కి వెళ్ళలేరు, ఇక్కడ ఉండ ఉండొద్దు అంటున్నాడు. ఆవిడ ఆలోచనలో పడ్డారు. ఆలోచనలో పడి ఆ బుర్రతోటి ఏం ఆలోచించినా వాళ్ళకి ఆలోచన తెగటం లేదు, ఏం చెయ్యాలో తోచటం లేదు. వేడి నిట్టూర్పులు వచ్చేస్తున్నాయి. ఆ నిట్టూర్పులతోటి మొహం అంతా కందిపోయి వాళ్ళ రూపురేఖలన్నీ మారిపోయి ఎండిపోయినట్టుగా అయిపోతున్నాయి పెదాల వీను. అప్పుడు కళ్ళ నుంచి నీళ్లు కారిపోతున్నాయి భయానికి బాధకిను. ఓ పక్క బాధపడుతున్నారు, ఓ పక్క భయపడుతున్నారు. ఆ భయము బాధ రెండూ రావడంతో కళ్ళ నుంచి కాటుకు నీళ్లు కారిపోయి గుండెల నిండా పడిపోతున్నాయి. పడిపోయి వాళ్ళు రాసుకున్న కుంకుమ అంతా చెరిగిపోతోంది. ఈ చె చెక్కి చేయి చేర్చుకున్నారు. ఇదేమిటి ఇలా జరిగింది, మనం ఎంతో ఆశతోటి వచ్చాం కదా, ఇలా జరిగింది ఏమిటని చెప్పి బుగ్గల మీద చెయ్యట్టుకుని ఆలోచిస్తున్నారు ఏం చెయ్యాలా అని. ఆలోచిస్తూ ఉంటే ఆ బుగ్గలు ఆ చేతి వేడికి కందిపోతున్నాయి. కందిపోయి ఏం చేయడానికి తోచకుండా వాళ్ళకి ఈ ఈ కృష్ణుణ్ణి చేరుకోవాలి, ఆయన దగ్గర ఉండాలి అని కదా వచ్చారు. ఆ ఆ కోరిక తీరకపోయేసరికి చాలా బాధపడిపోతున్నారు. బాధపడిపోయి ఈ దుఃఖంతో వాళ్ళకి కృష్ణుడితో ఏమైనా చెప్దామన్నా మాటలు తడబడిపోతున్నాయి కానీ మాటలు రావటం లేదు. ఈ కృష్ణుడేమో ఎంతో ప్రియంగా దగ్గరికి తీసుకుంటాడు అనుకునే ఆనందంగా వచ్చారు వీళ్ళందరూను. కానీ ఎప్పుడైతే ఇలాగా వెళ్ళిపోమన్నాడు ఆ విరక్తితోటి వాళ్ళకి పాదాలు కాళ్ళు ఆడటం లేదు ముందుకు పెడదామంటేను. విచారంలో మునిగిపోయి ఉన్నారు వీళ్ళందరూ కూడా, విచారపడిపోతున్నారు ఏం చేయడానికి తోచకుండాను. అప్పుడు అప్పుడు రాజు అంటే పరీక్షిత్ మహారాజు మళ్ళీ ప్రశ్నిస్తున్నాడు, అయ్యో ఏం చేశారు ఈ వనితలందరూను, అలాంటప్పుడు ఈ గొల్ల వనితలు ఏం చేశారు అని అడుగుతున్నాడు. అడుగుతూ ఉంటే మళ్ళీ సు శుకమహర్షి చెప్తున్నారనమాట, ఇలా ఆడవాళ్ళు ఇలా అనుకుంటున్నారు, అయ్యో నిన్ను నమ్ముకుని వచ్చాం మేము, నిన్ను మేము క్రూరుడు అనడానికి వీల్లేదు, ఎంచేత మేము ఆలోచించుకున్నాం అలాగ నువ్వు ఆదరిస్తావని ఆలోచించుకుని మేము వచ్చాం నీ దగ్గరికి, మా ఇళ్లలో అన్ని వ్యవహారాలు వదిలేసుకుని వచ్చాం, నీ కళ్ళు చక్కగా పద్మాల వంటి కళ్ళు గలవాడివి నువ్వు, ఎంతో అందంగా ఉంటాయి నీ పాదాలు కూడాను, అంచేత నీ పాదాలని పూజించడానికి మేము అక్కడి నుంచి తప్పించుకుని వచ్చేసాం, నీవు మాకు ప్రభుడవు అనుకున్నాం, అంటే ఇంకా నువ్వే నన్ను మమ్మల్ని ఆదరిస్తావు ప్రభువుగా ఉంటావు అనుకున్నాం, నువ్వు ఆది పురుషుడవు కదా, నువ్వు ప మొట్టమొదటి పురుషుడవు నువ్వే, నువ్వు ముమూర్షులందరినీ కూడా సంరక్షిస్తావు కదా, అలాగా మమ్మల్ని కూడా కాపాడు స్వామి అంటున్నారు. మేము ఆడవాళ్ళం, మమ్మల్ని విడిచిపెట్టడం నీకు తగదు అని చెప్తున్నారు. మమ్మల్ని వెళ్ళిపోమనద్దు, నువ్వు నా మమ్మల్ని ఆదరించాలి. పెనిమిట్లు, బిడ్డలు, బంధువులు వాళ్ళందరూని కూడా మేము వదిలేసి వచ్చాం. అంటే మీరందరూ పతివ్రతల్లాగా ఉండాలి, కానీ ఇలాంటి పతివ్రతా ధర్మం వదిలేసి ఇలా వచ్చేసినా అని కృష్ణుడు కృష్ణుడు అడుగుతున్నాడు. ఆ ఆ ధర్మాన్ని మేము అది మాకేం ధర్మమో చెప్పు. నువ్వు మా నీ పేరు నీకు అనేకమైన అనంతమైన పేర్లు ఉన్నాయి కదా, మా మగడికి ఆ పేర్లే ఉంటాయి, నీ పేరే ఉంటుంది, మా కొడుకులకి నీ పేర్లే ఉంటుంది. అలాంటి పేర్లు పెట్టుకున్న వాళ్ళ చే వాళ్ళని మేము వదిలేసి నీ నీలోనే మా కొడుకుల్ని భర్తని చూసుకుందాం అని చెప్పి మేము నీ దగ్గరికి వచ్చేసాం అని కోరుకున్నాం. అలా కోరుకుని నీకే మేము సేవ చేసుకుందామని వచ్చేసాం. మమ్మల్ని ఏమో నువ్వు వెళ్ళిపోమంటున్నావు, ఎలాగ కృష్ణ మేము ఇంటికి వెళ్ళేది అని అడుగుతున్నారు. ఇప్పుడు శాస్త్ర నిపుణులైన వారు ఆత్మభూతుడవై నీ అందే ఆసక్తి చూపుతూ ఉంటారు. శాస్త్రాలు ఎన్నో చదివిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళ నువ్వు ఆ ఆత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నావు మాలో అని చెప్పి అనుకుని వాళ్ళు నిన్నే చూస్తుంటారు ఎప్పుడూను. నీవు ఎడతెగని ప్రీతిని కలిగించేవాడు, నువ్వు అందరికీ కూడా ఎంతో ప్రీతిపాత్రుడివి. నిన్ను చూసి అందరూ కూడా ఆనందిస్తూ ఉంటారు, ప్రేమిస్తూ ఉంటారు. దుఃఖం మొదలైనవి పెనిమిటులు బిడ్డలు మొదలైన వాళ్ళ వారిని మాకెందుకు చూపుతావు? వాళ్ళు దుఃఖాలను ఇస్తారు మాకు, భర్త అవని పిల్లలవని వాళ్ళు అస్తమానం మమ్మల్ని ఏదో రకంగా బాధిస్తూ ఉంటారు. వాళ్ళు ఉన్నారని చెప్పి మాకు మమ్మల్ని ఎందుకు బాధ పెడుతున్నావు ఇలాగా? మా జీవితాశయాలని నిన్ను చుట్టుకొని ఉంటే ఎందుకు తుంచివేస్తున్నావు? మేము మా ఆశలన్నీ నీ మీద నీ మీదే పెట్టుకున్నాం, నీ మీద ఆశలు పెట్టుకుని నీ దగ్గరికి వచ్చేసాం మేము ఆ కుటుంబాన్ని వదిలేసేసి. స్వామి నీవు కరుణతో కరుణ చూపించి మమ్మల్ని కాపాడు, మా తాపం పోగొట్టు అని చెప్పి వేడుకుంటున్నారు ఈ గొల్లభామలందరూను. కృష్ణ నీ చరణ పద్మాలని సంప్రీతితో చేరడానికి తప్ప మేము మరి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడానికి మాకు కాళ్ళు రావటం లేదు. నీ హస్తకమలాలు పట్టుకోవడానికే తప్ప వేరు పనులకి మా చేతులు ఒప్పుకోవటం లేదు. వేరే ఏదైనా పనులు చేద్దామంటే మా చేతులు ఒప్పుకోవటం లేదు అసలు. నీ వచన సుధారసం అంటే నీ నిన్ను గురించిన మాటలే మాట్లాడాలనిపిస్తోంది తప్పించి మా నోటికి వేరే మాటలు ఏమీ మాకు రావటం లేదు అసలు. నీ నీ మా నీ కథలన్నీ ఆప్యాయంగా చెప్పుకోవడానికే తప్ప ఇతరమైన మాటలు వినడానికి కూడా మా చెవులు ఒప్పుకోవటం లేదు. నీ మనోహరాకారాన్ని ఎప్పుడూ అలా చూడాలనిపిస్తోంది తప్ప కన్ కళ్ళకి మరి వేటిని చూడడం ఇష్టం పట్టడం లేదు మా కళ్ళు. నీ నామగుణాలని తప్ప మరి దేన్ని మా మాటలు ఉచ్చరించటం లేదు. మరి నీవో మమ్మల్ని వద్దని చెప్పి ఇళ్ళకి వెళ్ళిపోమంటున్నావు. మరి మా మనసుల్ని మురిపించి అపహరించావు. మా మనసులన్నింటినీ చక్కగా ఆనందపెట్టావు ఇంత క్రితం. నీ మురళీగానంతో అయితేనే, నీ మాటలతోటైతేనే, నీ చూపులతోటైతేనే మమ్మల్ని ఆనందింపజేసావు.
ఇంకా మేమేం చేయగలం? ఇప్పుడు మమ్మల్ని పొమ్మంటే మేమేం చేయగలుగుతామో చెప్పు. ఓ కమలాక్ష, శ్రీ మహాలక్ష్మి వన్యచిన్నెలు చేకూర్చు నీ పాద పద్మాల కడకు మా నోముల ఫలంగా ఇంట్లో వచ్చేసాం. నీ లక్ష్మీదేవి నీ పాద పద్మాల దగ్గర ఉంటుంది కదా, ఆవిడ నీకు సేవ చేసుకుంటూను. మేము కూడా ఆ పాద పద్మాలను తలుచుకుంటూ మా నోముల ఫలంగా ఏవేవో నోములు చేశాం కదా మేము కూడాను, ఆ నోముల ఫలంగా నీ పాద పద్మాలను మేము కూడా చేరుకోగలిగాం. ఇక ఇక్కడి నుంచి మరలిపోమ్మ మరలి పొమ్మంటే ఎక్కడికి పోతాము? మేము వెళ్ళలేము. మా పతుల సంగతి అంగీకరించం. మాకు ఇంకా పతులు లేరు, పిల్లలు లేరు. మేము వాళ్ళ సంగతి అంగీకరించం. ఇంటికి వెళ్ళమంటే వెళ్ళం. తామర పువ్వు పువ్వుల యొక్క సుగంధాన్ని ఈ తుమ్మెద ఆస్వాదించిందనుకో, అందులో ఉన్న మకరందాన్ని ఎప్పుడూ పీలుస్తూ ఉందనుకో, తాగుతూ ఉందనుకో, అటువంటి ఈ తుమ్మెద ఇతర పువ్వుల దగ్గరికి వెళ్ళిపోమంటే పెడుతుందా? ఇష్టపడుతుందా ఇతర పువ్వుల్ని? నీరజాక్ష, నీ వెడంత ఉరముపై తులసితో కలిసి ఈ లక్ష్మీదేవి ఏమనుకుంటుందంటే, ఆ తులసి ఎలాగ నీ గుండెల మీద చక్కగా వెలసిల్లి ఉంటుందో, అలాగే ఆవిడ కూడా నీ పాద పద్మాల దగ్గర అలా ఉండిపోదామని కోరుకుంటూ ఉంటుంది. ఆ పాద రేణువులు ధరించి నీ గుండెల మీద నీ పాదాల వద్ద అలా నీతోటే ఉండిపోవాలని కోరుకుంటూ ఉంటుంది. పురుషులకు అలంకారమైన వాడా, మగవాళ్ళందరికీ ఏంలోనూ కూడా నువ్వు అలంకారంగా ఉంటావు. అత్తమామలు ఆక్రోశించగా భర్తలను దుఃఖాల పాలు చేసి నిందకు జంకకుండా కులమర్యాదలు తోసిపుచ్చి నీ నవ్వులు నీ మృదువచనాలు వాటికి ముచ్చటపడి మేము ఈ ఇక్కడికి వచ్చేసాం, నీ దగ్గరికి వచ్చేసాం. ఇక మాకెవ్వరి పొత్తు వద్దు, నీ పాదపద్మ దాస్యమించి మమ్మల్ని రక్షించు. నీ పాదాల దగ్గర మేము దాసులం అయిపోయి దాస్యం చేస్తూ ఉంటాం, అంతేనే కానీ మమ్మల్ని వెళ్ళిపోమనద్దు స్వామి అని చెప్పి వేడుకుంటున్నారు ఈ ఈ ఆడవాళ్ళందరూను. పూర్వం వాల్గంటులు వల్లభులను వలచిన వారు కారా? ఇప్పుడు పూర్వం ఉండేవారే ఆడవాళ్ళు, వాళ్ళు వల్లభుల్ని ప్రేమించేవారు కదా. వల్లభులు వారి వారిని వారిని ఆదరంతో చూసేవారు కాదా? మమతలు మాయడనే జనించాయా? మేమే నిన్ను కోరుకున్నావా అని అనుకుంటున్నావా? పూర్వం కూడా ఇలాగ కోరుకునేవారు కదా. నీ పలుకు మా నీ పలుకు మాటలు మగవారు పలుకు మాటలేనా? నువ్వు పలికే మాటలు మగవాళ్ళు పలికే మాటలా ఉన్నాయా అసలు? ఇవి నీకు ఏమాత్రము తగదు. నువ్వు ఇలా మాట్లాడడం మాకేం నచ్చటం లేదు. మేము ఈ మన్మధుడి యొక్క బాణాలకి చాలా పరితపించిపోయి ఉన్నాం. ఓ పుణ్యాత్ముడా, మమ్ము ఆలింగనం అనర్చుకొనుము. మమ్మల్ని కూడా మమ్మల్ని నువ్వు ఆలింగనం చేసుకోవాలి, నీకు పుణ్యం ఉంటుంది అంటున్నారు ఈ గొల్ల గొల్లవంతలు. చెవి కమ్మలచే చెలువారు చెక్కిళ్లను నీ చెవులకు పెట్టుకున్నావే, ఆ ఆభరణాల వల్ల చెక్కిళ్ళు మెరిసిపోతూ ఉన్నాయి, బుగ్గలు మెరిసిపోతూ ఉన్నాయి. ముసిరిన ముంగుర్ల చేత చిన్న చిన్న వెంట్రుకలు ఆ ఆ ముఖం మీద ఉండే చిన్న చిరు వెంట్రుకలు అవి ముద్దులొలుకుతూ పా పాల తలమును అంటే చక్కగా నుదుర్ని అమృతం చిందు చిగురు మోవియు అమృతం కా చిందుతోందా అని చెప్పి ఆ పెదాలు చొక్కపు చిరునవ్వుతోడి చూట్కులు చక్కగా ఎంతో చిరునవ్వుతోటి ఆ ముఖం ఎంతో ఆనందంగా కనిపిస్తోంది మాకందరికీను. నీ ముఖాన్ని చూడకుండా మేము ఉండగలమా? అటువంటి నీ ఆ ఆహ్లాదమైన ముఖాన్ని చూడకుండా మేము ఉండగలమా? మదనుని చెరకు వింటి నుండి విడలిన శరపరంపరలకు దాసులమైనాం మేము. ఆ మన్మథుడు విడిచే పూలబాణాలకి మేము పరవశించిపోతున్నాం. మమ్ము కాపాడు, మమ్ము కాపాడు తండ్రి అంటున్నారు ఈ కృష్ణుని. గోకుల వల్లభ, ఈ గోకులానికి ముఖ్యమైన భ భర్త లాంటి వాడా, చెరుకు చేరి చెంతకు చేరి నీ అధర సుధారసపూరం పూ రసపూరం మా చిగురు పెదవులపై చిలికించు. నువ్వు చక్కగా మమ్మల్ని ఆదరించు. విశాలమైన ఒప్పిదము విమలమైన నీ ఉరమున మమ్మల్ని చేర్చుకో. పరమసుందరములైన నీ కర కర కరకమలాలను మా కొప్పులపై ఉంచు. నువ్వు మా కొప్పుల మీద నీ చేతులుంచి మమ్మల్ని దరికి చేర్చుకో. నీ కరుణాకటాక్ష శ్రేణిని మెల్లగా మా నిమ్మోములపై పొలయించుము. నువ్వు నువ్వు చక్కటి మంచి చూపులతోటి మమ్మల్ని అందరినీ కూడా ఆదరించు. ఆదరింపదగిన నీ కొంగురొత్త పలుకు చే తేనియ మా చెవులలో ఒలికించు. నువ్వు నేను మిమ్మల్ని కటాక్షిస్తాను అని చెప్పి ఆ తేనెల్లాంటి మాటలు మాట్లాడు. లేకుంటే మేమేమెలా జీవిస్తాము? మేము లేకపోతే నువ్వు అలా చేయకపోతే మేము ఎలా బతకగలము? ఎక్కడికి పోతాం చెప్పు. ఆడువారి మొర మొర ఆలకించు. మేము ఆడువారం కదా, మా మేము పెట్టే మొరని ఆలకించవయ్యా అని చెప్తున్నారు ఈ గొల్లభామలందరూను. ప్రాణేశ్వర, నీ మీద ఒత్తిడి చెబుతున్నాం. ఒక ఓ ప్రాణనాథ, నీ మీద ఒట్టు పెట్టి మరీ చెప్తున్నాం. నీ చూపులచే, నవ్వులచే, పాటలచే జనించి జ్వలించే మన్మధాగ్నులను నీ చిగురుమోవి సుధ చింది చల్లార్చు. మాకు ఎంతో నీ మీద నీ నిన్ను భర్తగా పొందాలనే కోరిక ఉంది. అంచేత మమ్మల్ని ఆనందింపచెయ్యి అని కోరుకుంటున్నారు. చల్లార్చవేని నీ విరహానల జ్వాలతో జ్వాలలతో భస్మమై పోయి నిన్నే స్మరిస్తూ నీ అడుగుల జంటనే చేరుతాం. ఇలా నువ్వు దగ్గర కనుక చేర్చుకోకపోతే మేము ఈ విరహంతో బూడిదైపోతాం. బూడిదైపోయి నీ పాద పద్మాల దగ్గర దగ్గరికి చేరిపోతాం అని చెప్తున్నారు. అంతేనే కానీ ఇంటికి మాత్రం మేము వెళ్ళము అని చెప్తున్నారు. మిక్కిలి ప్రకాశించి నిన్ను కనుగొన్న, నీ సంగీతం విన్న చెట్లు, మృగాలు, పశులు, ధేను సమూహము కరిగి పులకించిపోతాయి. నువ్వు అలా ప్రకాశిస్తూ ఉంటావు కదా, ఆ ప్రకాశించే నిన్ను చూసినా సరే, నీ సంగీతం విన్నా చెట్లు, మృగాలు, పశువులు, ఈ ఆవులు, ఎడ్లు అవన్నీ పులకించిపోతాయి. పులకించిపోయి మరి అంగనులు నిన్ను కని నీ గానం విని ద్రవించిపోరా. అంచేత ఆడవాళ్ళు కూడా అవి ఎలా ద్రవి కరిగిపోతున్నాయో మేము కూడా అలాగే ద్రవించిపోతున్నాం అని చెప్పి చెప్తున్నారు ఈ గొల్లభామలందరూను. అన్ని మానస చోర, నువ్వు ఆడవాళ్ల మనసులన్నీ దోచుకున్నావు. యశోదా కుమార, నీ ఇంపైన పలుకులనే వాన కురియకుంటే ఈ మన్మధాగ్నిని దేంతో చల్లార్చగలం? నువ్వు చక్కగా మాకు ఇంపుగా మాట్లాడు. అలా నువ్వు మాట్లాడకపోతే మాకు మా కోరికలు ఎలా తీరుతాయి చెప్పు. నీ చూపులు అనే నావ లేకుంటే ఈ మదన సాగరాన్ని ఎట్లా దాటగలం? నువ్వు చక్కని చూపులు మా మీద చూడకపోతే మేము ఎలాగా ఈ మదన సాగరాన్ని దాటగలుగుతాము? నీ నవ్వనే వెన్నెల లేకుంటే ఈ కామాంధకారాన్ని ఎట్లా పాలద్రోలగలం? మేము నీ నూతనమైన అధరామృతం చిలుకకుంటే ఈ స్మరజ్వరాన్ని ఎట్లా శమింపజేయగలం? నువ్వేం మాట్లాడకుండా ఉంటే మాకు మా శరీర తాపాలు ఎలా తీరుతాయి తండ్రి అని అడుగుతున్నారు. నీవు కరుణించి హత్తుకొనకుంటే ఎట్లా మనుగడ సాగించగలం? మా గతి ఏమిటి? దయ దర్పకుడు దయామాలిన వాడు మమ్ము బ్రతకనిస్తాడా? ఈ మన్మథుడున్నాడే మమ్మల్ని బతకనివ్వటం లేదు, నువ్వు మా మీద దయ చూపించు అని కోరుకుంటున్నారు ఈ వనితలందరూను. తామరసాక్ష శ్రీ మహావిష్ణువు దేవతలను రక్షించిన విధంగా మేము మూర్ఛపాలు కాకుండా ఇప్పుడే దయతో నీ అభయహస్తాన్ని మాపై మా తలలపై ప్రీతితో ఉంచు. నువ్వు నీ అభయహస్తాన్ని మా తల మీద ఉంచితే మేము చాలా సంతోషిస్తాం. అంతేనే కానీ నువ్వు దేవతలను రక్షించావు కదా, మమ్మల్ని కూడా మూర్ఛపోకుండా అలా మా తల మీద నీ చేయి పెట్టి మమ్మల్ని కూడా కాపాడు తండ్రి అని వేడుకుంటున్నారు. తర్వాత కథ తర్వాత చెప్పుకుందామమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.